ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన యెడల ఆయన 12 సేనా హ్యూయముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా?
విన్నారు కదా, ప్రభువారు చెప్తున్నారు, నేనే నా తండ్రిని కోరుకున్నట్లయితే 12,000 లీజన్స్ దేవదూతలు వచ్చి కాపాడగలుగుతారు నన్ను. కానీ నో, కామ్నెస్ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఈరోజు. I humbly request. చాలా కష్టం. నేను బోధిస్తున్న నేను కూడా అప్పుడప్పుడు నేను ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు I also lose my patience. కానీ we need to learn to be calm. విచారకరమైన సంగతి. క్రైస్తవులుగా, యేసు అనుచరులుగా, యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే, దేవుని వాక్యంపై నువ్వు ఆధారపడుతూ దేవుని వాక్యపు వెలుగులోనూ ముందుకు సాగుతూ ఉంటే, నువ్వు ఇటువంటి పరిస్థితులు నిన్ను దూషించినప్పుడు, నీ మీద నిందలు వేసినప్పుడు, నిన్ను మోసం చేసినప్పుడు నువ్వు ప్రశాంతతగా ఉండటం నేర్చుకోవాలి. అదే ఒక ఆత్మవరము. ఆత్మఫలాల్లో అదొక వరము. To be calm, to be gentle, to be peace, gentleness, calm, self control కాదు, సెల్ఫ్ కంట్రోల్. నిన్న నేను పేపర్లో చదువుతున్నాను. ఆ పేపర్లో చదువుతా ఉంటే ఒక తల్లి అంట తోబుట్లు కుమార్తెను, సొంత తోబుట్టు కుమార్తెను బాత్రూంలోకి తీసుకెళ్ళి కూరగాయలు కోసుకునే కత్తితో గొంతు కోసేసిందంట. ఎందుకురా బాబు అంటే ఈ చెల్లిని తల్లి ఎక్కువగా ప్రేమిస్తుందని. చూసారా, అటువంటి దినాల్లో ఉన్నాం. ఎవరు అంటే అక్క కూతుర్ని గొంతు కోసేసిందంట. మొన్న గత వారం చూశాను. మరి తల్లిదండ్రులు ఏమైందో తెలీదు నాకు. తండ్రి ముగ్గురు పిల్లల్ని అన్నం పెట్టాడంట. జాగ్రత్త వినాలి, అన్నం పెట్టాడంట. అన్నం వండి అన్నం పెడితే, అరే డాడీ మాకు అన్నం వండారు కదా అని పిల్లలందరూ బయట ఆడి వచ్చి కూర్చున్నారంట. అయితే ఈ తండ్రి అన్నం తెస్తున్నాడంట. అన్నం తెచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేసాడంట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వేస్తుంటే వేడి వేడి అన్నము, బిడ్డలు చంటి బిడ్డలు, ఒకరికి 6 సంవత్సరాలు, ఒకరికి 9 సంవత్సరాలు, ఇంకొకరికి 13, 12 సంవత్సరాలు. బిడ్డలు ఆకలితో వచ్చిన బిడ్డలు, తండ్రి ఆహారం పెడుతున్నాడు అని తింటున్న బిడ్డలు తిన్న వెంటనే ముగ్గురు బిడ్డలు ఇమీడియట్గా చనిపోయారంట. ఈ తండ్రి కూడా అన్నం తిని చనిపోయాడు, సూసైడ్. చూసారా, ఏం చెప్తున్నానంటే బిడ్డలు ఏమనుకున్నారు, అరే మా తండ్రి ఎంత ప్రేమ కలిగిన తండ్రి, మేము ఆడుకొని వస్తే మాకు ఎంత కష్టపడి మాకు ఆహారం పెడుతున్నాడు, ఆహారంలో విషము కలిపి. చూసారా ఎంత విచారకరమైన సంగతి. సొంత బిడ్డల్ని చంపే తండ్రులు, సొంత తోబుట్టులు కుమార్తెలను చంపే తల్లులు. అటువంటి దినాల్లో మనమున్న మోసము ఎక్కడ చూసినా మోసము. కామ్నెస్.
ఈరోజు మనము ఆలోచించవలసింది, ఈరోజు మోసగించిన దానికి ఏ రీతిగా స్పందించాలి. నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి నీ హృదయ ద్వారము తెరిచి ఆయన ఇచ్చిన క్షమాపణ నువ్వు అందుకొని నా వ్యక్తివి అయితే నువ్వేం చేయాలి అనగా, నిన్ను మోసగించిన వారిని, నిన్ను హింసించిన వారిని, నిన్ను అనరాని మాటలు అంటున్న వారిని, నీ హృదయాన్ని గాయపరిచిన వారి గురించి ప్రార్థించాలి. నెంబర్ 1. నెంబర్ 2, వారిని క్షమించాలి. నెంబర్ 3, యేసు ప్రభు వలె నువ్వు రెస్పాండ్ కావాలి. ఎందుకు అనగా మన మాదిరి ఎవరు? జాన్ స్పర్జన్ కాదు మాదిరి, యేసు ప్రభు మన మాదిరి, దేవుని వాక్యము మన మాదిరి.